హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ రోజు మనం ఉన్నాము నాజియా షీవింగ్ మిషన్ అండి. ఇక్కడ ఏంటంటే మనకి రంజాన్ ఆఫర్స్ ఉన్నాయంట. సార్ని అయితే కనుక్కుందాం. ఆడవాళ్ళకి ఏంటంటే మిషన్స్ కంపల్సరీ కదా, సో ఇక్కడ ఆఫర్స్ ఉన్నాయి. అలాగే ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి, ఏం గిఫ్ట్లు ఉన్నాయి అనేది కనుక్కుందాం. వచ్చేసేయండి. నమస్తే.
నమస్తే అమ్మా.
అసలు ఎక్కడ విన్నా కానీ మీ షాప్ పేరు మారుమోగుతుంది. అలాగే కస్టమర్లు చూస్తే కిటకిటలు ఆడిపోతున్నారు. స్పెషల్స్ ఏంటి అసలు ఇక్కడ? అలాగే మా కస్టమర్లకి ఏంటంటే, సారీ, మా సబ్స్క్రైబర్స్ కి ఏంటంటే ఆఫర్స్ ఏమున్నాయి అనేది చెప్పేసేయండి.
అప్పర్స్ మేడం, ఇది చూడండి, 30 ఐటమ్ నేను గిఫ్ట్ ఇస్తున్నా.
వావ్,
ఇది ఉంది ఐటమ్స్, ఇది ఐటమ్స్ ఉంది. దీని తర్వాత నీకు మోటార్ కూడా చూపిస్తున్నా, నా నాజియా మోటార్ చూపిస్తా చూడండి.
ఓకే,
ఈ మోటార్ కూడా ఇస్తున్నా చూడండి. ఈ అన్ని కలిపి మీకు 30 ఐటమ్ గిఫ్ట్ వచ్చేస్తాను నా నాజియా మషిన్ కొన్న వాళ్ళకి.
30. ఓకే
నా నాజియా 90 60 20 models heavy duty machines.
Okay,
దీనిలో డిఫరెన్స్ ఏముంది అది కూడా చెప్తున్నా చూడండి.
చెప్పండి.
ఈ రాడ్ ఉంది కాండి, ఈ రాడ్ దుడ్డు ఉంటుంది. దీనిలో ఈ హుక్ సెట్ ఇది చూడండి, హుక్ సెట్, రాడ్, ఇవన్నీ ఇండస్ట్రీ మషిన్.
ఓకే ఓకే
ఇండస్ట్రీ మషిన్ ఉంటుంది, అది మషిన్ ఉంటుంది. ఇది అయితే లైఫ్ చాలా ఉంటుంది. అది మీకు ఈ లైఫ్ వచ్చేసి మీకు ఓన్లీ షటల్ కి లైఫ్ 5 years మీకు షటల్ ఖరాబ్ కాదు మాక్సిమం.
ఓకే ఓకే,
అది రాడ్ ఉంది, రాడ్ మాక్సిమం 25 years రాడా మీకు ఖరాబ్ కాదు.
అవునా?
సో అట్లా నేను క్వాలిటీ చేస్తున్నా. ఇది
ఇంకోటి అన్న, అంటే మా ఫ్రెండ్స్ చాలా మంది ఈఎంఐ ద్వారా ఇస్తారేమో అడగమన్నారు.
నా దగ్గర బజాజ్ కార్డ్ లో అవైలబుల్ ఉంది. ఎవరి దగ్గర బజాజ్ కార్డ్ ఉంటే వాళ్ళు కూడా రాండి, నేను ఈఎంఐ చేసేస్తా.
ఓకే, నెక్స్ట్ ఈ మిషన్ గురించి.
నెక్స్ట్ ఇది చూడండి, నాజియా 95 మషిన్స్. ఇది నా బ్రాండే, ఇది బ్రాండ్ 95 10 మోడల్స్.
Okay,
ఇది వచ్చేసి మీకు ప్రైస్ 9500 రూపీస్, 9500 rupees.
only 9,000.
దీని తర్వాత ఇది జాక్ 96 20 మోడల్స్. ఇది మషిన్ వచ్చేసి నా దగ్గర 10,500 రూపీస్ కి వచ్చేస్తుంది. ఇది కూడా హైవీ డ్యూటీ, Jack లో హైవీ డ్యూటీ.
Okay
ఇది కూడా జాకే.
okay,
ఇది విద్య, ఇది విద్య వచ్చేసే ప్రైస్ మన దగ్గర 10,000 రూపీస్ లా విత్ 20 ఐటమ్ గిఫ్ట్స్ మొత్తం సెట్ వచ్చేస్తుంది.
10,000.
ఇది కొరియర్ ఆప్షన్స్ ఉంది, కొరియర్ చార్జ్ కస్టమర్ ఉంటుంది.
అంటే కొరియర్ ఆప్షన్ ఏమన్నా ఉంది కస్టమర్ది? ఎక్కడికైనా పంపిస్తారా?
ఎక్కడనే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ కావాలి అక్కడ పంపిస్తా, అదే కొరియర్ చార్జ్ కస్టమర్దే ఉంటుంది, అన్నీ ఉంటుంది. దీనిలో ఇంకా ఒక స్పెషల్ మోడల్ వచ్చింది చూడు, హై స్పీడ్ జాగ్లా హై స్పీడ్ వచ్చేసింది.
ఓకే,
ఇది ప్రైస్ వచ్చేసింది నా దగ్గర 10,500.
ఓన్లీ 10,000. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి.
ఇష్టంగా ఉంది.
అలాగే అన్నీ బాగున్నాయండి కంపెనీలు అయితే.
అన్ని నా దగ్గర మంచి మంచి ఆఫర్ ఉంటుంది, మంచి క్వాలిటీ కూడా అన్ని మంచిగా ఉంటుంది. ఇది చూడండి జుక్కి మషిన్స్, జుక్కి 95 T10 machines. ఇది వచ్చేసే ప్రైస్ మనం దగ్గర 9300 రూపీస్, 300 రూపీస్ విత్ మొత్తం set with 20 item gift with motor.
ఓన్లీ 9,300. Okay,
ఇది కూడా నాజీ 95 9500 రూపీస్ విత్ 20 ఐటమ్ గిఫ్ట్.
పెద్ద మిషన్లు చాలా తక్కువకు ఉన్నాయి, చాలా బాగున్నాయి.
చాలా చాలా నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇది. ఇది వచ్చేసే ప్రైస్ 8000, 8000 with motor.
ఓకే, 8,000. Industrial machines గురించి కూడా చెప్తారా కొంచెం?
మేడం ఇది ఇండస్ట్రియల్ మషిన్ చూడండి, డైసన్ జపాన్ మషిన్స్.
ఓకే,
ఇది డైసన్ జపాన్ ఉంటుంది, ఇది చాలా బాగుంటుంది మషిన్. Z1 model ఉంది ఇది. ఇది వచ్చేసి మన దగ్గర ప్రైస్ 21,500 రూపీస్ కి వచ్చేస్తుంది.
ఓన్లీ
దీని తర్వాత సింగర్ ఉంది, సింగర్ SS9900 model ఇది. ఇది మషిన్ కూడా చాలా హైవీ ఉంటుంది, చాలా స్మూత్ ఉంటుంది. ఇది మషిన్ హోమ్ సర్వీస్ ఉంటుంది. ఇది దీనిలో మీకు కంపెనీ వాళ్ళని ఇంటికి వచ్చి చేసిపోతారు.
ఓకే,
ఇది దీనికి మోటార్ గ్యారంటీ 3 సంవత్సరం ఉంది.
అవునా?
ఇది వచ్చేసి ప్రైస్ నా దగ్గర 22,500 రూపీస్ కి వచ్చేస్తుంది విత్ 20 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా.
ఓకే, గిఫ్ట్స్ కూడా
ఇది జాగ్ 8 4C 8 2C. ఈ జాగ్ 8 2C model machine నా దగ్గర ఇది హోల్సేల్ ప్రైస్ 24,500 రూపీస్ కి వచ్చేస్తుంది. విత్ 20 ఐటమ్ గిఫ్ట్ ఇచ్చేస్తున్నా దీనికి 20 ఐటమ్ గిఫ్ట్.
28.
దీని తర్వాత ఇది F6 models.
Okay
ఇది వచ్చేసే ప్రైస్ నా దగ్గర 22,500 rupees with 20 item gift వస్తుంది. Are gift ఇస్తున్నా, చిన్న చిన్న ఐటమ్ కాదు, మంచి మంచి ఐటమ్ ఇస్తున్నా. సీజర్ ఇవన్నీ ఇస్తున్నా నేను, ఎస్కేల్ పెద్ద ఎస్కేల్ అన్ని ఇస్తున్నా.
ఓకే, గిఫ్ట్స్ కూడా మంచి ఆఫర్ ఉన్నాయి దీనిపైన.
దీని తర్వాత ఉంది ఇది టీసోల్ కంపెనీ.
ఓకే
ఇది వచ్చేసి ప్రైస్ నా దగ్గర 20,500 రూపీస్.
ఓకే,
దీని తర్వాత 9 మైకీ కంపెనీ. ఇది వచ్చేసి ప్రైస్ నా దగ్గర ఇప్పుడు హోల్సేల్ ప్రైస్ 19,500 రూపీస్ కి వచ్చేస్తుంది విత్ 20 ఐటమ్ గిఫ్ట్. దీని తర్వాత ఇది ఉషా S2. Usha S2 చాలా మందికి తెలుసు, అది పేరు అయితే ఉషా తెలుసు. సో ఉషాలో అయితే బ్రాండ్. ఇది మషిన్ వచ్చేసి S2 models. ఇది మషిన్ అయితే చాలా బాగుంటది, చాలా స్మూత్ ఉంటది, హైవీ మషిన్ ఉంటుంది ఇది. ఈ మషిన్ లో మనకి ఇట్లా కుట్టు ఫినిషింగ్ వస్తుంది, ప్లస్ హోమ్ సర్వీస్ ఉంటుంది దీనికి.
అవును,
ఈ మషిన్ రిపేర్ వచ్చింది, కంప్లైంట్ ఇంటికి వచ్చి చేసిపోతారు. ఇది వచ్చేసే ప్రైస్ నా దగ్గర హోల్సేల్ ప్రైస్ 22,000 రూపీస్ లో వచ్చేస్తుంది విత్ 20 ఐటమ్ గిఫ్ట్.
మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా వచ్చి మీరు కూడా విజిట్ అవ్వండి. అలాగే అన్ని మిషన్స్ బాగున్నాయి. బొటిక్ పెట్టుకోవాలనుకున్నా, ఇంట్లో చిన్నగానే కుట్టించుకోవాలన్నా కూడా చాలా చాలా బాగున్నాయండి మనకు బడ్జెట్ లో. అలాగే ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది. తప్పకుండా వచ్చేసేయండి మీరు. అన్న, ఈ ఆఫర్ ఎప్పటి వరకు ఉంది అసలు?
ఈ ఆఫర్ రంజాన్ వరకు ఉంది, రంజాన్ స్పెషల్ వరకు, రంజాన్ స్పెషల్ ఆఫర్ ఇది నడుస్తుంది.
ఓకే
ఇది సింగర్ 9900 Y మళ్ళీ కొత్త మోడల్ వచ్చింది.
ఓకే
జాగ్లో ఇట్లా F6 వచ్చింది, ఇట్లా సింగిల్ లో కూడా ఇది why model వచ్చింది.
ఓకే,
మషిన్ చాలా స్మూత్ ఉంటుంది, చాలా హెవీ ఉంటుంది. ఇప్పుడు సార్కి మషిన్ కూడా ఇచ్చిన నేను.
అవునా?
ఈ సార్ మషిన్ కొన్నారు, సార్ కోసం ఇప్పుడు ఫిట్ చేసి పెట్టినా నేను.
ఓకే ఓకే,
సార్తో కూడా మాట్లాడు. సార్ ఇక్కడ నుంచి వచ్చినా అడగండి, ఇక్కడ నుంచి వచ్చినా సార్.
నమస్తే సార్, ఎక్కడి నుండి వచ్చారు?
మేడ్చల్ నుంచి.
మీకు ఎలా అనిపించింది అసలు ఇక్కడ షాపింగ్ అనేది?
అదే నేను కూడా అసలు యూట్యూబ్లో చూసుకుని వచ్చా.
ఓకే
నేను ఈయన వాయిస్ అది బాగుంది, అంతా బాగానే చెప్తున్నారు.
ఓకే
అసలు ఏంటి అసలు కరెక్టా కాదా అని చూడడానికి వచ్చాను. అసలు చూడడానికి వచ్చాను కానీ తీసుకున్నాను.
ఓకే,
బాగుంది, మిషన్ బాగుంది. నాకు కూడా ఐటమ్స్ ఎన్ని ఇస్తా అన్నారు? 20 ఐటమ్స్ ఇస్తా అన్నారు. సో మాకు కూడా ఇప్పుడు కావాలి ఇది, సో అందుకే తీసుకుందామని వచ్చాను.
అంటే చాలా హ్యాపీగా ఉందన్నట్టు.
Thank you అండి, thank you very much.
sir ఇట్లా ఇక్కడ వచ్చిన మీరు ఇట్లా రెస్పాన్స్ ఇట్లా ఉంది సార్?
రెస్పాన్సిబుల్ కూడా బాగానే ఉంది.
సార్ ఇట్లా
రాగానే ఆయన రెస్పాన్స్ అయ్యారు రాగానే. సో అదొకటి బాగా నచ్చింది. సేల్స్లో కావాల్సింది అదొకటి మెయిన్.
అవును అవును, చాలా.
సో అదొకటి బాగుంది. Congratulation, మాకు బాగా నచ్చింది.
thank you sir, thank you sir.
Okay okay.